Hi, welcome back to our channel. ఈరోజు మనం ఉపాధి హామీ పథకం కింద మామిడి తోట వేసుకున్న రైతులకు ఏ విధంగా డబ్బులు వస్తాయి, అదేవిధంగా ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు వేసుకోవచ్చు అనేది అయితే తెలుసుకుందామండి. దీనికి సంబంధించిన పేమెంట్ కూడా ఎంత అవుతుంది, అది అమౌంట్ వస్తుందా రాదా అనేది అక్కడున్న రైతులను కనుక్కొని అయితే తెలుసుకుందాం. ఇట్లాంటి మరిన్ని ఉపాధి హామీ పథకం గురించి వీడియోస్ ఏమైనా కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching our channel. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా తోటలోకి వెళ్ళిన వెంటనే నేమ్ బోర్డు అయితే దర్శనం ఇచ్చింది. అనంతరం తోట యొక్క మొక్కలు ఎన్ని ఉన్నాయో మా తనిఖీ బృందం వారి సమక్షంలో, రైతు సమక్షంలో కూడా మొక్కలు అయితే లెక్కించడం జరిగింది.
అదే తల్లాడ మండలం అండి, రంగం మంజర. మామిడి మొక్కలు 100 మొక్కలు వేసుకున్నాం మేము కరువు పని కింద. 100 మొక్కలు వేసినాం. గుంటలకి ఇటు చెట్లు జారినందుకు డబ్బులు ఇస్తున్నారండి గవర్నమెంట్ వాళ్ళు. ఈ పని మాకు గవర్నమెంట్ మాకు మామిడి మొక్కలు 100 మొక్కలు ఇచ్చారండి ఈ కరువు పని కింద. ఈ గుంటలు తీసి పిచ్చుకున్నందుకు మొక్కలకి మొత్తం డబ్బులు ఇచ్చారండి. ఈ పని మాకు ఉపయోగకరంగా ఉందండి. ఈ తోటంతా మాదే అండి. ఇది కరువు పని కింద వేసుకున్నాం. ఈ పనికి మాకు పంచాయతీ సెక్రటరీ గారను కరువు పని చెప్పే సెక్రటరీ గారు మాకు మంచిగా సౌకర్యం చేశారండి. ఈ మొక్కలకు సంబంధించిన బిల్లు అంతా మాకు డబ్బు మా అకౌంట్లో పడ్డాయండి. ఇట్లాంటి పనులు మాకు కరువు పని కిందకి వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నామండి. మాకు బాగానే సౌకర్యంగా ఉంది ఇది. ఈ పని మాకు ఉపయోగకరంగా ఉందండి. ఈ పనికి సహకరించిన అందరికీ ధన్యవాదాలండి.
రైతు మాటల్లో చెప్పిన విధంగా ఈ విధంగా ఎకరానికైతే 81 మొక్క అయితే వేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ యాక్టివేట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. Thanks for watching our channel.